చెమట జల్లు చిలకరిస్తే నేల పులకరించురో. వానొస్తే.
రైతు కూలీ నెలకు 10,000 ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి ₹1 కోటి 250 ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు 10,000 ఇవ్వాలి.
ఓకే.
ఇవాళ 37వ రోజు ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. ప్రభుత్వం అయితే మొండి వైఖరితోనే ఉన్నారు, అన్నీ చూస్తూనే ఉన్నారు, వాళ్ళు ఎంక్వైరీ చేపించుకుంటూనే ఉన్నారు. అయితే వాళ్ళు ఏమైతే అనుకున్నారో అదే చేస్తారు, కానీ ప్రజలు అడిగినది ప్రజలకు అవసరమైంది చేయరు. ఎందుకంటే మళ్ళీ ఓడిపోయిన వాళ్ళకి ఇష్టమే. ఆ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మళ్ళీ గెలవాలి, మంచి పనులు చేయాలి అనే ఆలోచన కన్నా కూడా ఏదైతే మాకేందంట మేము అనుకున్నదే జరగాలి, లక్షల కోట్లు గడించాలి. మేము 2001 నుంచి కూడా తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర అని చెప్పి అటు ఒకసారి తగ్గియటం, పొలాలు కొనుక్కోవటం, మళ్ళీ అటు రేటు పెంచుకోవటం, ఈడ తగ్గియటం, ఈడ పొలాలు కొనుక్కోవటం, ఈ విధంగా ఓ 13 సంవత్సరాలు చేసి ఎట్టకట్ట ఈ రాయలసీమ నాయకులు చేసిన గొప్ప పని ఏంటంటే తెలంగాణ ఆంధ్ర ఎడగొడతాం. అది అయిపోయింది సబ్జెక్ట్. మళ్ళీ రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి ఇక్కడ 2014లో గెలిచిన కాడి నుంచి అందరూ కలిపి కూటమి కట్టుకొని గెలిచి మళ్ళీ ఇటు రాజధాని యూనివర్సిటీ, అటు రాజధాని నూజివీడు అంటూ ఈ తుళ్ళూరులో 5 లక్షలు 10 లక్షల పొలాలు కొనుక్కొని మళ్ళా 25 సెంటుకి ఎకరం కౌలు 10 సంవత్సరాలు అంటూ రాజధాని తుళ్ళూరు అని ఎనౌన్స్ చేసుకొని లక్షల కోట్లు గడించారు. వేల ఎకరాలు కొనుక్కొని లక్షల కోట్లు గడించారు. ఆ విధంగా అయిపోయింది. మరలా ఇంత కాదు, మళ్ళీ జగన్ గారు గెలిచిన తర్వాత ఈడ రాజధాని ఒక సామాజిక వర్గ రాజధాని అని మళ్ళా ఒక దుష్ప్రచారం లేపి విశాఖ మొత్తం పొలాలు అమ్ముకొని విశాఖలో చౌకగా ఉన్నాయని చెప్పి కొనుక్కొని 3 రాజధానులు అన్నారు. మళ్ళీ అక్కడ రిజిస్టర్ చేసుకున్నారు. అంటే ఇది ఒకళ్ళు కాదు, ప్రధాన ప్రతిపక్ష పార్టీ 40%, అధికార పార్టీ 60%. రియల్ ఎస్టేట్ చేసుకోవటానికి ఇది ఎప్పటికప్పుడు ఒక కొత్త డ్రామాలు అన్నమాట. ఇది ఎవరంటే మిగతా నాయకులు ఎవరు లేరు, పార్టీలు లేవు, అడగరు, మనల్ని ఏం చేస్తారు, మన ఇష్టానుసారం చేసుకొని పోదాము అని ఒక స్వార్థం రాజకీయాల కోసం ఈ విధంగా చేసుకుంటూ పోతే ఈ ప్రశ్నలు ఎవరు అడగాలి? మరి జగన్ గారు 3 రాజధాని అప్పుడు ఇలా 11 సీట్లు వచ్చి నాకెందుకు, నాకు ఇష్టం రాజధాని ఒక మాట అనొచ్చుగా మరి. అంటే ఇప్పుడు అందరూ కలిసి రేట్లు తగ్గించేసి 7 కోట్లు అయింది కదా, ఎందుకు 7 కోట్లది 10% 70 లక్షలు 60 లక్షలు చేసేసుకొని మళ్ళీ కొనుక్కొని అప్పుడు చెప్పుకొని మళ్ళీ 10, 20, 30, 40, 50 కోట్లకు అమ్ముకోవాలనే ఆలోచన. హైటెక్ సిటీ కట్టినప్పుడు అదే పరిస్థితి. హైటెక్ సిటీ కట్టి హైటెక్ సిటీ కట్టి అంటాడు బాబు గారు. ఎవరి కోసం కట్టారు? ఏ సామాజిక వర్గం కోసం కట్టారు? ఎవరికి వచ్చిన ఉద్యోగాలు దాంట్లో చెప్పండి. అక్కడ హైటెక్ సిటీ కట్టించుకొని ఉద్యోగాలన్నీ మోసం చేస్తూ ఉన్నారు ప్రజల్ని. కాబట్టి ఈ మోసపూర రాజకీయాలు వదిలేసి ప్రజల కోసం నిజమైన పాలన కోసం పాలన చేయండి. పరిపాలన ఒరిజినల్గా చేయాలి.
వాళ్ళు మోసాలు చేయటానికి అవకాశం ఇచ్చింది ఎవరు?
ఎందుకంటే ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలకి దారి లేదు. అందుకనేగా ఈయన మోసం చేస్తే ఆయన చేస్తున్నారు, ఆయన మోసం చేస్తే ఈయన చేస్తున్నారు. కాకపోతే ప్రధాన ఇలాంటి ఒక గొప్ప పార్టీ కావాలని చూస్తున్నారు. అంత శక్తివంతమైన పార్టీ రావట్లేదు. అందుకనేగా ఇవన్నీ ప్రశ్నించడానికి ఏఆర్ఎస్ ఒక ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అని చెప్పి స్థాపించి ఈరోజు మనం ముందుకు వస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రశ్నిస్తున్నామని చెప్పి కూడా అనేక రకాలుగా ఆపాలని కూడా చూశారు. అయినా సరే ఈ జేకేఆర్ అనుకుంటే ఏదైనా సరే సాధించగలడు. ఆ పనిని బట్టి.
బాబు గారు సింగపూర్ వెళ్ళి వచ్చారు కదా, ఏ ప్రాజెక్టులు తెచ్చారు? ఏ రాజధానికి అభివృద్ధి ఏం చేస్తున్నారు?